Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అగ్నేష్ అమిత్ రాజ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
2025లో మకర రాశి వారికి బెటర్ రిజల్ట్స్ రావడానికి, అన్ని విధాలా కలిసి రావడానికి మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి.
అంటే మొట్టమొదటిగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మీ ఈ సంవత్సరం ప్రతి ఒక్క కోరిక అన్ని రాసుల వారికి నెరవేరాలని కోరుకుంటున్నాను. ఆ బగళాముఖి తల్లి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం మకర రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక బిహేవియర్ ప్యాటర్న్. మకర రాశి వారు పర్టిక్యులర్ ఇంట్లో అమ్మని మంచిగా చూసుకుంటే ఈ సంవత్సరం ప్రతిది కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మీరు ఏం చేయండి అంటే ఈ సంవత్సరము మమ్మీ చేతితోటి పౌర్ణమి రోజు వెండి బాల్స్ రెడీమేడ్ దొరుకుతాయి. చిన్న బాల్ ఒకటి మనకి చిన్న సైజు దొరుకుతుంది. అది మీరు వెండిది బాల్ ఒకటి చిన్నది మెడలో ఎరుపు రంగు దారంలో కట్టి అది మీరు ధారణ చేయండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే ప్రతినిత్యం మనం స్నానం చేసేటప్పుడు ఆ వెండి మీద నుంచి మనకు నీళ్లు పోతాయి కాబట్టి ఈ మకర రాశి వారికి ఏమవుతుందంటే సప్తమాధిపతి చంద్రుడు. సో సప్తమాధిపతిని ధారణ చేయటం వల్ల ఏమవుతుందంటే దీర్ఘకాల రోగాలు ఏమైనా ఉన్నా సరే కానీ విడిపోతాయి, వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఎందుకంటే జ్యోతిష్యంలో చాలామంది తెలియంది ఏంటంటే ఎంతసేపు ఉన్న నా ఆరోగ్యం ఎట్లుంటుంది అంటే జన్మ లగ్నాన్ని చూస్తారు. అలాగే రోగాలు ఏమన్నా అటాక్ అవుతాయి అంటే షష్టమాన్ని చూస్తారు. కానీ ఆ రోగాలు వస్తున్నాయి, అవి ఎట్లా క్యూర్ అవుతాయి అనేది ఏ హౌస్ చూడాలి? లగ్నాన్ని చూస్తే కాదు. ఇక్కడ ఫస్ట్ చతురస్థానం చూడాలి. చతురస్థానంలో ఒకవేళ ఈయనకు షుగర్ వచ్చింది, మణికంఠ గారికి షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, కంట్రోల్ చేయొచ్చు. ఇది ఇక్కడ మనకి హింట్ దొరుకుతుంది. చతురాధిపతి స్థితి ఎలా ఉంది, ఎలాంటి రోగాలు రాబోతున్నాయి, ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి. అదే మనకి దీర్ఘకాలంగా ఉంటాయా లేదంటే మధ్యలో దాన్ని కంట్రోల్ చేసుకొని మనం బ్యాలెన్స్ చేయొచ్చా, లేదా అది నిన్ను నిత్యం కూడా ఇబ్బంది పెడుతుందా అంటే సప్తమ స్థానం. సో ఇది డిజీజ్ని క్యూర్ చేసే హౌసెస్ ఈ రెండు అనమాట. కానీ పబ్లిక్ ఎంతసేపు ఉన్నా లగ్న షష్టమాలనే చూస్తుంటారు. అది కాదురా బాబు, ఇంకా ఉన్నాయి ముందుకి. సో మన దగ్గరికి డీటెయిల్గా తెలుసుకున్నప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. అగ్నేష్ అమితరాజ్ దగ్గరికి ఒక్కసారి వచ్చి వెళ్ళారు అంటే వాళ్ళు వదలరు, వాళ్ళ రిలేటివ్స్ పంపిస్తారు, ఫ్రెండ్స్ని పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది, రిజల్ట్ ఇన్స్టెంట్గా తెలుస్తుంది. సో బయట ఎక్కడో ఇబ్బంది పడటం ఎందుకు? ఇప్పుడు న్యూమరాలజిస్ట్ని కలవాలంటే 5,000, ఒక ఆస్ట్రాలజిస్ట్ని కలవాలంటే ఒక 3,000. ఇప్పుడు మన దగ్గర ఏంటి, మన దగ్గర అన్నీ కలిపే ఉన్నాయి. ఆస్ట్రాలజీ ఉంది, న్యూమరాలజీ ఉంది, పామిస్ట్రీ ఉంది, జెమ్ థెరపీ ఉంది, కలర్ థెరపీ ఉంది, ఆస్ట్రోవాస్తు ఉంది.
న్యూమరాలజీ ఉంది, పామిస్ట్రీ ఉంది.
నీకు ఏం కావాలో మన దగ్గర అంతా ఒక హోల్స్. నేను అందుకనే అంటే నా దగ్గరకు వచ్చినప్పుడు బల్లా గుద్ది నేను ఎందుకు చెప్తా సక్సెస్ అవుతావు, నేను అన్ని యాంగిల్లో చూస్తాను, అన్నీ చూస్తా. వాస్తుని అడుగుతా, నువ్వు ఉండే డైరెక్షన్ ఏంటిది, నీ ఇంట్లో ఏ కలర్స్ ఎట్లున్నాయి, నువ్వు పర్టికులర్ చేసుకోవాల్సిన కలర్స్ ఏంటి, నువ్వు చేయాల్సిన లైఫ్ టైం రెమెడీస్ ఏంటి, ఇవన్నీ మనం చెప్తాం. అందుకని నేను బల్ల గుద్దినట్టు చెప్తాం, పని కంపల్సరీ అవుతుంది. సో మీరు ఆరోగ్యపరంగా ఇది చేయండి. అలాగే ధనపరంగా ఇంట్లో నిలబడాలి అంటే చిన్నపిల్లలకి ఎవరికైనా సరే కానీ పెన్సిల్, ఈ సంవత్సరం పెన్సిల్లా పెన్లా మీరు ఇవ్వండి. పెన్సిల్ ఇచ్చావా రాహు పాజిటివ్లోకి వస్తాడు, పెన్ ఇచ్చావా బుధుడు కేతు పాజిటివ్లోకి వస్తాడు. ఇది డిపెండ్, ఇది అంతా నేను చెప్తున్నాను కదా, ఏదో మనం ఉత్తగా చెప్పడం కాదు. ఎందుకంటే ప్లాస్టిక్ రూల్ చేసేది బుధుడు, అలాగే లిక్విడ్ దాంట్లో ఏదైతే ఉందో చంద్రుడు. సో నీకు ఇంట్లో ధనం నిలబడాలంటే ఇద్దరే కదా, బుద్ధి బలము చంద్రుడు, లిక్విడిటీ. సో ఆటోమేటిక్ చిన్నపిల్లలకి నీకు కుదిరినప్పుడల్లా పెన్సిలో పెన్ను ఇప్పిస్తుండు. ఇది ఎవరికైతే మకర రాశి వారికి ధన ప్రాప్తి కోసం, ధన స్థిరత్వం కోసం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ వ్యాపారస్తులు ఏం చేయండి అంటే నీకు కుదిరినప్పుడల్లా ఎక్కడైనా సరే కానీ అన్నదానం, ఇప్పుడు గుళ్ళో అన్నదానం జరుగుతుంది, అక్కడ అన్న టైంలో ఏదన్నా మసాలా ఐటమ్ ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. అంటే అందులో వాడే తాలింపు వస్తువులు కానీ ఏది కానీ సంథింగ్. ఎందుకంటే కుజుడు అలాగే శని బాగుంటేనే నీకు నువ్వు కరెక్ట్ బిజినెస్ చేయగలుగుతావు. బుధుడు ఒక్కడే ఉంటే, బుద్ధిబలం ఒక్కటే ఉంటే కాదు కదా, ఒక డిసిప్లిన్ ఉండాలి. ఇప్పుడు బుద్ధిబలము రెండు రకాలుగా వాడచ్చు, మంచి చేయటానికి వాడవచ్చు, చెడు చేయటానికి వాడవచ్చు. కానీ వ్యాపారంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే శని, కుజుడు, బుధుడు ముగ్గురు ఉండాలి. చంద్రుడు లిక్విడిటీ అది వేరు, కానీ నీ బిహేవియర్ ఎట్లుండాలి, నీ అడాప్టేషన్ ఎట్లుండాలి అనేది వీళ్ళు ముగ్గురు డిసైడ్ చేస్తాడు. కుజుడు బాగాలేదా వెళ్ళలేవు, అరే 9 గంటలకు షాప్ తెరవాలరా అంటే వస్తున్నాలే మెల్లగా, ఎందుకంటే కుజుడు లేడు, నీకు ఎనర్జీ లేదు లోపల. అలాగే నీకు శని లేడు, డిసిప్లిన్ లేదు, నీకు ఇక్కడ ఎనర్జీ పోయింది, డిసిప్లిన్ పోయింది. ఇప్పుడు నా దగ్గర నా ఎంప్లాయ్ ఉన్నాడు, ఆడ ఉన్నట్టు డుమ్మ కొడతాడు, ఆ రోజు నేను వీడికి షూటింగ్ రావాలేమో, అది అన్డిసిప్లిన్. ఒరే నేను ఆ రోజు చెప్పినా కదా, ఆ రోజు మణికంఠ గారి దగ్గరికి నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నన్ను ఇట్లా డుమ్ము కొడితే ఎట్లరా, ఎందుకంటే ఆ శని నెగిటివ్ ఉండటం వల్ల వీళ్ళు బిహేవ్ చేస్తారు. అందుకని నేనేం చెప్తా, ఫస్ట్ నేను ప్లాన్ బి పెట్టుకుంటా, వీడికి చెప్తా, వీడికి తెలుసు నాకు, వీడి ప్రవర్తన తెలుసు కాబట్టి వీడు వద్దు, ఇవి మళ్ళీ ఆల్టర్నేటివ్ పెట్టుకుంటా నేను, వస్తలేటర్ నువ్వు రా రా నడువు అని చెప్పి అట్లా ఉంటాం. సో వీళ్ళు ముగ్గురు ఇంపార్టెంట్ బిజినెస్లో. ఏదో బుధుడు ఒక్కడు వచ్చేస్తే పచ్చ ఒక్కటి పెట్టేస్తే అయిపోతుంది అంటే కాదు. అలాగే ఎవరైతే ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఉన్నారో, ప్రైవేట్ జాబ్ వాళ్ళు పర్టికులర్ ఏంటంటే ఎక్కడైనా సరే కానీ నీకు ఈ మానసిక వికలాంగులు అంటే mentally retarded, not physical, physical కాదు, మెంటలీ రిటార్డెడ్ పర్సన్స్ ఎక్కడున్నా వాళ్ళు కూడా రాహు కుజుడిని రిప్రజెంట్ చేస్తారు. సో పనులలో ఆలస్యం జరగొద్దు గవర్నమెంట్ ప్రైవేట్ జాబ్ వాళ్ళకి, అలాగే పనులు జరిగిపోతుండాలి, మళ్ళీ అధికారులు నీ మీద హావీ కావద్దు. సో వీళ్ళిద్దరు ఇంపార్టెంట్. కాబట్టి మానసిక వికలాంగులకి ఏదైనా ఫ్రూట్స్ తీసుకెళ్ళి ఇవ్వటానికి ప్రయత్నం చేయి, బనానాలు ఎక్కువ తీసుకెళ్ళకు, వేరే యాపిల్, ఆరెంజెస్ సంథింగ్ ఏదైనా తీసుకెళ్ళు. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో మీ ఇంట్లో లేదా మీ సరౌండింగ్స్లో ఎవరైనా సరే కానీ వృద్ధులు ఉంటే వాళ్ళకి ఏదైనా మెడికల్ ఎక్స్పెన్సెస్లో ఖర్చు ఇవ్వండి మెడికల్లో. ఎందుకంటే రోగాలు రావటానికి ముఖ్య కారణమే రవి. రవి బాగాలేకపోవటం వల్లనే వృద్ధాప్యంలో రోగం అనేది జరుగుతుంటుంది. సో ఆ రోగ నివారణకి ఇచ్చేది ఏంటిది మందులు? బుధుడు, చంద్రుడు. సో నీ బుధుడు చంద్రుడు బాగుపడ్డాడు అంటే ఆటోమేటిక్గా అందరితోటి నీకు మనస్పర్ధలు ఉండవు. మనస్కారకుడు చంద్రుడు, సో నీకు మనస్పర్ధలు ఉండవు. అలాగే బుధుడు ఎప్పుడైతే వచ్చాడో కమ్యూనికేషన్ గ్యాప్ రానియాడు, క్లారిటీతోటి ఎక్స్ప్లెయిన్ చేస్తావు. కొట్టేది ఉన్నా సరే కానీ ఫస్ట్ చెప్పి కొడతాం. ఒకరిని కొట్టేది ఉన్నా సరే కానీ వాడిని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి ఎందుకు కొడుతున్నారా నిన్ను అని చెప్పి వాడు కూడా రైట్ కొట్టిపోయి ఒక దెబ్బతోటి పోతుంది కదా, అట్లా వీళ్ళిద్దరు వస్తారు. ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను అందరికీ చెప్తున్నాను, మన ముస్లిం సోదరులు చూడండి, నా ఫ్రెండ్ నేను ఎక్కువ శాతం పెరిగిందంతా పురానాపూల్ ఓల్డ్ సిటీలో మన మిత్రులు ఖచ్చితంగా సెంటు పెట్టిందే బయటకు వెళ్ళరు, అత్తరు పెట్టిందే. మళ్ళీ ఈ మధ్యలో మానేశారు కానీ నేను అప్పుడు 90s 88 90s నుంచి ఉన్నాను నేను అక్కడ. వాళ్ళు ఖచ్చితంగా ఆ అత్తరు అనేది తీసుకొని చేసి ఇక్కడ పెట్టేది అనమాట, ఈ ప్లేస్లో పెట్టేది చెవులో.
సో ఆ స్మెల్కే మనకు ఒక పాజిటివ్ ఆరా అనేది మన చుట్టూ డెవలప్ అవుతుంది అంటారా?
పాజిటివ్ ఆరా. ఇంకోటి ఏంటంటే ఈ చెవులు ఏదైతే ఉన్నాయో ఈ కేతు అనమాట. సో వాళ్ళు కేతుని శుక్రుడితో కలుపుతారు. అందుకనే వాళ్ళ ఇంట్లో అమ్మని ఎప్పుడు అమర్యాదకు చూడరు. డాడీతో అంతో ఇంతో క్లాషెస్ ఉంటాయి కానీ అమ్మని ఎప్పుడు వాళ్ళు అమర్యాదకు చూడరు. దానివల్ల వాళ్ళు ఏ బిజినెస్ పెట్టినా క్లిక్ అవుతుంది, అది ఎంత మూలకు పెట్టినా క్లిక్ అవుతుంది. సో మనం ఏం చేయాలి అంటే ఈ మకర రాశి వారు ఏం చేయాలంటే ప్రతినిత్యం సెంటు లేదా అత్తరు పెట్టుకోవటం అలవాటు చేసుకో ఈ సంవత్సరం. అలాగే కొంచెం సెంట్ మ్యాక్సిమం అయితే అత్తరే బెటరు, అత్తరు కొంచెం తీసుకొని ఇక్కడ ఈ చెవులకి ఇట్లా ఇట్లా మనం అప్లై చేసుకోవాలి ఇట్లా. లేదు సార్ నేను అత్తరు నాకు పెట్టడం ఇష్టం లేదు అనుకుంటే పని చేయి, గంధం తీసుకో, అష్టగంధం తీసుకో. అష్టగంధం తీసుకొని కనపడకుండా ఇక్కడ వెనక పెట్టుకో, వెనక పెట్టు. ఆటోమేటిక్ నీకు ఈ 2025లో ప్రతినిత్యం నేను డైలీ పెట్టుకుంటా అంటే డైలీ పెట్టుకో. ఇప్పుడు మన పురోహితులు కూడా మనం పూజ చేసేటప్పుడు చూసారా, ఖచ్చితంగా ఇక్కడ గంధం పెడతారు, ఇక్కడ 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 కంఠం అంటే స్వరంలో కూడా ఎలాంటి తప్పిదం జరగొద్దు, నాకు పక్కన ఏదన్నా శబ్ద తరంగాలు ఏదన్నా వచ్చినా నెగిటివిటీ నా దాకా రావద్దు అని ఆపటానికి అది ఏదో ఉత్తగా ఫ్యాషన్ కాదు అది. సో అలాగా నువ్వు ప్రతినిత్యం అది అలవాటు చేసుకో, సెంటు పెట్టు, ఇక్కడ మనకి చెవులకి ఇది అలవాటు చేసుకో, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతినిత్యం కుదిరినప్పుడల్లా ఈ సిగ్నల్స్ దగ్గర అయితే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి బ్రెడ్ ప్యాకెట్ ఇష్టం మొదలు పెట్టుకో, బ్రెడ్డో బన్నో ఏదో ఒకటి, దాంతోపాటు ఈ జామ్ వస్తుంది కదా, జామ్ ప్యాకెట్స్ అవి ఇస్తూ ఉండు. సో ఇది అక్కడ ఇవ్వటం మొదలుపెట్టినట్టయితే విదేశీయానంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఎవరైతే వైవాహిక అంటే సంబంధాలు రావాలి, మంచి సంబంధాలు రావాలి, ప్రతినిత్యం కూడా ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే దగ్గరలో మీకు ఎక్కడైనా సరే కానీ మకర రాశి వారికి సంతోషి మాత గుడి ఉంటే మాత్రం ఉద్యాపన చేయించండి. అమ్మ దగ్గర ఉద్యాపన చేస్తారు, చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి అమ్మ స్వరూపంలో ఆమెను ఆరాధన చేసి వాళ్ళకి మంచి కర్చీపు, పెన్సిలు, దక్షిణ అంత ఇస్తారు వాళ్ళకి. సో అది అమ్మకి సమర్పించుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
సార్, అలాగే మనకి టైం చాలా ఇంపార్టెంట్. డబ్బు పోయినా తిరిగి వస్తుంది కానీ టైం పోతే తిరిగి రాదు.
అంతే కదా.
టైంకి డబ్బులు రావాలి, రావు. టైంకి ఎటు వెళ్ళాలి, వెళ్ళలేము. టైంకి ఏదో బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏది అవ్వదు. సో మరి ఆ టైంకి ఏది జరగదు కొంతమందికి ఈ రాశిలో పర్టికులర్గా. మరి అట్లాంటి వాళ్ళకి ఏంటి రెమెడీస్ అంటారు?
సింపుల్ ఒకటే. ఇలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే ప్రతినిత్యం కూడా మీ దగ్గర ఒక నెమలి పింఛం క్యారీ చేయండి. నెమలి పింఛం రెండు రకాలుగా వాడచ్చు దాన్ని. ఇప్పుడు జోబులో పెట్టుకోండి.
జేబులో పెట్టుకోవడమేనా?
నెమలి పింఛం తీసుకొని దాన్ని కాడ కట్ చేసేసి దాంట్లో ఒక కుంకుమ పువ్వు రెక్క వేసి దాన్ని ఒక జిప్లాక్ కవర్లో అది మీ దగ్గర క్యారీ చేయండి. ఇది ఒకటి, ఏ పనులన్నా ఆలస్యం తీసేస్తాడు. సెకండ్, దీన్ని ఇంకో రకంగా కూడా యూజ్ చేయొచ్చు. ఎలా అంటే చాలామందికి పీడకలు పడుతుంటాయి. పీడకలలు పడటము, లేదంటే ఎవరో వచ్చి ఇట్లా పట్టుకున్నట్టు అనిపించటం, ఆన్ చేసినట్టు ఇట్లాంటివి వస్తాయి.
ఎవరో హాంట్ చేసినట్టు డ్రీమ్స్ వస్తూ ఉంటాయి.
అట్లా వచ్చినప్పుడు కూడా దాన్ని ఏం చేయాలంటే మీ పిల్లో కింద పెట్టుకోండి. పిల్లో కింద పెట్టుకొని అలాగే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ దరిదాపులు కూడా రాదు. సుదర్శన చక్రంలా పనిచేస్తుంది అది. సో ఇక్కడ ఇంకోటి జాగ్రత్తలు ఏంటంటే, ఇప్పుడు చాలామంది మీరు చూడండి, ఈవెన్ మీరు టెస్ట్ చేసి చూడండి, అసలు భూత ప్రేతాలు ఉన్నాయా, నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని ఎవరికైనా డౌట్ ఉంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేసి చూడండి. ఏం లేదు, ఇంట్లో మీరు బెడ్రూమ్లో మీరు అనుకుంటారు అనుకోరు, మీ బెడ్రూమ్లో ఇట్లా ఎంటీ చైర్ ఒకటి పెట్టేయండి. ఆ చైర్ పక్కన చెంబులో నీళ్లు పెట్టండి. ఆ రోజు రాత్రి పనుకొని చూడండి మీరు. ఒకవేళ ఆ చైర్ కదులుతుంది, ఆ నీళ్ళు పడిపోతాయి ఖచ్చితంగా. మీరు ఇన్విటేషన్ ఇచ్చినట్టే అది. అందుకనే బెడ్రూమ్లో ఎప్పుడు కానీ ఎంటీ చైర్స్ కానీ స్టాండ్స్ కానీ ఏది కానీ ఉంచొద్దు. చాలామందికి చూడండి 3:30 4 గంటలకే మెలకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెద్ద బెడ్ ఉంటుంది, పనుకునేటప్పుడు ఒకడే వంతాడు. సో అక్కడ ఏమవుతుంది, మిగతా గ్యాప్లో నువ్వు నెగిటివ్ ఎనర్జీని ఇన్వైట్ చేసినట్టే. ఆ నెగిటివ్ ఎనర్జీ వచ్చేసి అక్కడ కూర్చుండిపోతుంది. కాబట్టి ఇంట్లో ఎప్పుడు కానీ ఎంటీ ఉండొద్దు, హాలో ఐటమ్స్ ఉండొద్దు. అలాగే కొన్ని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టేస్తుంటారు, వాటిని కూడా ఒక విధానం ఉండదు. సో అలాంటిది కొన్ని చూసుకోవాలి మనం, జాగ్రత్తలు చూసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు ఎక్కువ ఏంటంటే ఇప్పుడు ఇంట్లో ఎక్కువ బూజు పట్టడం, ఇంట్లో చెదలు రావటం, ఇవన్నీ ఏంది, నీ మీద ఏదో తాంత్రిక ప్రయోగం జరిగింది అన్న సిమ్టమ్. పర్టికులర్ అయితే ఎప్పుడు తొందరగా బూజు పడుతుంది అంటారు చాలామంది ఇంట్లో. అలాగే డోర్స్ చెదలు పట్టడం, డోర్లు పాడైపోవటం, కబోర్డ్లు పాడైపోవటం, ఇలాంటివి నేను చాలా చూసాను. అట్లాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా చాలా ఉంటుంది. అలాగే మనకి ఎక్కడెక్కడి నుంచో ఏదేదో వస్తువులు తీసుకొస్తుంటాం, తీసుకొచ్చి పెట్టేస్తాం, ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా వచ్చి స్థాపన అయిపోతుంది. కాబట్టి ఏ వస్తువులు మనం అసలు ఇంట్లో పెట్టాలి, ఏ వస్తువులు పెట్టొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, రవి నీచ స్థితిలో ఉన్నాడు. వీళ్ళు ఏం చేస్తారు, నాకు వ్యాపారం నడుస్తలేదని చెప్పి 7 గుర్రాలది కూడా 7 హార్సెస్ ఫోటో తీసుకొచ్చి పెట్టేస్తారు. వీడి బిజినెస్ ఇంకా డౌన్ అవుతుంది.
తెలియదు కదా. యూట్యూబ్లో ఏం చెప్తున్నారు? ఇప్పుడు నేను కూడా చెప్పాను 7 హార్సెస్ పెట్టుకోండి, బట్ నేను అన్నది అదే, నీ డాడీతో రిలేషన్ బాగుందా పెట్టుకో, నీ జాతకంలో రవి ఎవరైనా నీచంలో ఉన్నాడా పెట్టకు, నీ డాడీతో రిలేషన్ బాగాలేదా పెట్టుకో. ఎందుకంటే రవి ఫస్ట్ ఇంట్లో నీ తండ్రి రవిరా బాబు, తర్వాత తండ్రి అక్కడ కనపడుతున్నాడు, ఆ కనపడ్డుడే నీకు స్వరూపంలో ఇక్కడికి వచ్చాడు కదా. కాబట్టి మీరు కూడా అడాప్ట్ చేసుకోవాలి, బిహేవియర్ కానీ ప్యాటర్న్ కానీ చేసుకున్నట్టయితే ఈ 2025లో తప్పకుండా మంచి అనుగ్రహం పొందొచ్చు. మీరు స్క్రీన్ మీద చూస్తుంది ఇది ధనరక్ష యంత్రము. ఇది మనం ఇంట్లో పెట్టుకోవాలి. ఇది కాళమణి మీద మనం నిర్మించాము. ఇది టోటల్ కూడా మంత్రోపచారణ దీని మీద నిర్మించడం జరిగింది. ఇది ఏంటంటే నార్త్ ఇండియన్స్ మన మిత్రులు ఉత్తరాఖండ్ నుంచి మనకి ప్రత్యేకంగా చేపించి ప్రిపేర్ చేసి ఇచ్చింది మనకి. అంటే మనం చెప్తే వాళ్ళు ప్రిపేర్ చేయించారు ఇది ఈ పద్ధతిలో. సో ఇది మన దగ్గర ఉంచుకోవాలి. చిన్నది ఇది బుధమణి అంటాము. ఈ బుధమణి అనేది మన దగ్గర ఉండాలి. ఈ కాళమణి అనేది మాత్రం ఇంట్లో పెట్టుకోవాలి. ఈ బాక్స్ తోటి వస్తుంది మీకు ఇట్లా. ఈ బాక్స్ అనేది ఇట్లా క్లోజ్ అయిపోతుంది. ఇంట్లో ఏంటంటే మీకు వచ్చినప్పుడు ఇట్లా పెట్టుకోండి, ఈ బాక్స్ ఇట్లా పక్కకు పెట్టుకోండి, లేదా దీని కింద పెట్టుకున్నా పర్లేదు. సో దీనికి ఎలా ఆరాధన చేయాలి ఏంటిది అనేది మీకు వాయిస్ మెసేజ్ వస్తుంది. మీరు బుక్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్ కాల్ చేసి బుక్ చేయండి. లిమిటెడ్ స్టాకే ఉంది. మళ్ళీ మనం స్టాక్ ముందు ముందు కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. కానీ 100% 2025లో ఈ వస్తువు మీ దగ్గర ఉంది అంటే అదృష్టం మీకు తోడవుతుంది, ఆ ధనాకర్షణ కలుగుతుంది, ధనరక్ష కూడా కలుగుతుంది. కాబట్టి వెంటనే కమర్షియల్గా కాదు ఇది, అన్ని రాసుల వారికి అదృష్టం తోడు చేయాలనే ఈ యొక్క కాన్సెప్ట్ తీసుకొచ్చాం. నేను చెప్పాను కదా దీని కాస్ట్ కూడా పెద్ద ఏం లేదు, జస్ట్ 3200 రూపీస్ మాత్రమే దీని కాస్ట్.